ఏంటి సింధూరాన్ని వెతుకుదామా? సింధూరం సిగ్గు లేకపోతే సరే, అది వెళ్ళింది పనాడితో, సిగ్గు లేదు నీకు దాన్ని ఎతుకుదామనేసరికి అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. ఇక రవిబాబు అటు చూస్తూ ఉండగానే ధర్మయ్య అక్కడికైతే వస్తాడు. వచ్చిన రవిబాబుని సైగ చేస్తూ ఉంటుంది చాముండి. ఇక సింధూర వాళ్ళ నాన్న ధర్మయ్య అక్కడికి వచ్చి అమ్మ చెంచలమ్మ గారు, చెంచలమ్మ గారు, బావగారు, బావగారు అని పిలుస్తూ ఉంటాడు. అమ్మ నా కూతురు సింధూర ఇంకా ఇంటికి రాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, ఏంటి కూతురు గురించి ఆరాలు తీయడానికి వచ్చావా? ఆరాలు తీయడానికి నీ కూతురు వెళ్ళింది పనివాడితో, ఇంకా ఎక్కడ వస్తుంది, వయసులో ఉన్నది, ఇంకేదో తప్పు చేయాలనుకుందేమో, ఇంకా ఇంటికి రాలేదు, ఇంకా ఇంటికి రాలేదు. ఆయన కోడల్ని కూతుర్ని ఒక గొప్పింటికి కోడలుగా చేయడమే కాదు, తనకు ఎలా ఉండాలో కూడా నేర్పాలి అని చెప్పేసి, అమ్మ అలా మాట్లాడకు, నా కూతురు అలాంటిది కాదు అని ధర్మయ్య బాధపడుతూ ఉంటాడు. ఇక చాముండి రవిబాబుని ఏంటి వాళ్ళ గురించి ఏమైనా జాడ తెలిసిందా? వాళ్ళు కానీ ఇంటికి వచ్చారంటే ఇక నీ పని అయిపోయినట్టుందే అత్తమ్మ చేతిలో, నీ పనే కాదు అందరి గుట్టు బయటపడుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఆ విషయం ఏంటో కనుక్కో అని చాముండి చెప్తూ ఉంటుంది. భవతి ఉండి ఆయన కూతుర్ని ఇలాగేనయ్యా పెంచేది, తాను ఏమైనా చంటి బిడ్డ, లోక జ్ఞానం లేదా, వెళ్ళింది రావడానికి దారి తప్పిపోయింది అనుకోవడానికి, వెళ్ళింది పనేడుతో, నీ ఇంటికి వచ్చినప్పుడైనా ఇంత గడ్డి పెట్టకూడదు నీ కూతురికి, పనేడుతో గొప్పింటి కోడలు వస్తావా అని చెప్పేసి తలా మాటలు అంటూ నీ కూతురు లేచిపోయింది, అలా పెంచావు నీ కూతుర్ని, మా ఇంటి పరువు తీసింది అని చెప్పేసి ఇక భవతి రేణుక ధర్మయ్యని తిడుతూ ఉంటారు. ఇంతలోపే కేశవ్ అక్కడికి వచ్చి బావగారు ఎప్పుడొచ్చారు అని చెప్పేసి పలకరిస్తూ ఉంటాడు. ధర్మయ్య ఏడుస్తూ ఉంటాడు. ధర్మ ధర్మయ్య బావ గారు ఏమైంది చెప్పండి అనగానే, నా గుండె ఆగిపోయినట్టుంది బాబు, నా కూతురు లేనిదే కానీ బతికి చెడ్డది కాదు, అలాంటిది నా కూతురు లేచిపోయింది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఎవరన్నారు ఈ మాటలు అనగానే, అక్క మేమే బయట వాళ్ళు అనాల్సిన మాటలు మేమే అన్నాం అని చెప్పేసి అనగానే ఇంకా చెంచలమ్మ కేశవ అయితే చాలా కోపంగా చూస్తుంటారు. ఏంటి వదిన ప్రతి విషయానికి మమ్మల్ని కోపడతావు, నలుగురు ఇదే మాటలు అనుకుంటున్నారు, అందుకే మేమన్నాం, ఇందులో తప్పేముంది? చూడండి అమ్మా, నా కూతురు లేనిది పేదదే కానీ ఇలా దిగజారింది అయితే కాదు, నా కూతురుకి ఏమైందో ఏమో నేను కంగారు పడుతున్నాను, అయినా నా కూతురు విధవైనా నేను సంతోషంగా నా కళ్ళ ముందర ఉంటుంది అనుకున్నాను, కానీ మీ ఇంటికి వచ్చాకే నా కూతురు ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, అలాంటిది నేను మిమ్మల్ని అనాలా మీరు నన్ను అనాలా అని చెప్పేసి ధర్మయ్య అయితే చెంచలమ్మని నిలదీస్తాడు. అసలు నా కూతురు కంటికి రెప్పలా చూసుకుంటాను, మీ కూతురు కాదు నా కూతురు అనుకోండి అని చెప్పేసి మీ నా కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చారు, అలాంటిది నా కూతురు ఇక్కడికి వచ్చాక ఇలా మారి కనపడకుండా పోయింది, అలాంటిది నేను కదా మిమ్మల్ని నిలదీయాలి, మీరు నన్ను మాటలు అంటున్నారేంటి, నా కూతురు ఎక్కడుందో నాకు కావాలి అని చెప్పేసి చెంచలమ్మనైతే ధర్మయ్య నిలదీస్తూ ఉంటాడు. మరి దీనికి సపోర్ట్గా విజయం వస్తుందా, అసలు ఏం జరుగుతుంది, సింధూర ఇక ఇంటికి రాదా వస్తుందా?